ఈవేళ కార్తీక పౌర్ణమి సందర్భంగా మన శ్రీ అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క రథయాత్ర ప్రారంభమైంది. రథయాత్రలో గిరి ప్రదక్షిణ ఇప్పుడు ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో లక్షలాదిగా జనం పాల్గొని ఇవాళ చాలా ఆనందదాయకమైనటువంటి కార్యక్రమం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దేవస్థానం వారు కానీ ప్రభుత్వం కానీ పూర్తి బాధ్యత తీసుకుని స్వచ్ఛంద సంస్థలు కానీ భక్తులు కూడా మరి వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా అన్ని రకాలుగా తీర్థ ప్రసాదాలు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక పరిపూర్ణంగా హిందుత్వాన్ని పరిభ్రమించేటటువంటి పరిస్థితులు కల్పిస్తుంది. ఇది ఈ గిరియాత్ర అని చెప్పి, గిరి పాదయాత్ర అని చెప్పి నేను భావిస్తున్నాను. నమో వెంకటేశాయ.
స్వామినే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఈ సత్యనారాయణ స్వామి వారి విశేష ఏంటంటే, ఎక్కడికైనా వెళ్తే శివాలయాలు వేరుగాను విష్ణాలయాలు వేరుగాను ఉంటాయి. శివకేశవులు ఇద్దరు ఒకే పీఠంలో కొలువున్న క్షేత్రం, హరిహరులు భేదం లేదని వెలిసిన క్షేత్రం. ఈ కార్తీక మాసం ముందు వచ్చే మాసంలో సత్యదీక్ష స్వీకరించి కార్తీక పౌర్ణమిని గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు సత్యభక్తులు. దాన్ని నక్షత్ర దీక్ష అంటారు. అంటే 27 రోజులు దీక్ష చేస్తే ఎంత ఫలితం అనుభవిస్తుందో అంత ఫలితం ఉంటుంది. అంటే 40 రోజులు అయ్యప్ప దీక్ష ఎంత సమానమో సత్యనారాయణ స్వామి దీక్ష 27 రోజులు అంత సమానం. అంటే రోజులను బట్టి స్వామివారి జన్మంలో నక్షత్రం రోజున అభిషేకం చేస్తారు, మఘా నక్షత్రం. ఆ రోజున దీక్ష విరమణ చేసి ఇరుములు కట్టుకుని స్వామివారి సన్నిధికి వచ్చి స్వామివారి సన్నిధిలో సమర్పించాలి. ఇక్కడ ఈ దీక్షలో పాల్గొన్న వారి భక్తులందరూ కూడా లక్షల మంది గిరి ప్రదక్షిణకు వచ్చారు. ఈ గిరి ప్రదక్షిణ విశేషం ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణలో పాల్గొంటే 1000 కోట్ల ఫలం లభిస్తుంది. అంటే ఆయురారోగ్యాలకి, పాడి పంటలకి, వ్యవసాయాలకి అభివృద్ధిగా ఉంటారు. కుటుంబం అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలంటే సత్యదీక్ష ఒకసారైనా జీవితంలో ఒకసారైనా సత్యదేవుడి దీక్ష స్వీకరించండి, ధరించండి. 27 రోజులు ఎంత నిష్ఠగా చేస్తారో అంత ఫలితం ఉంటుంది. ఎక్కడికైనా వెళ్తే శివదీక్ష వేరేగా ఉంటుంది, విష్ణుమూర్తి దీక్ష వేరేగా ఉంటుంది. అలా కాకుండా హరిహరులు ఇద్దరు ఒకేసారి దీక్ష స్వీకరించినట్టు 27 రోజుల దీక్ష. అందుకే సత్యనారాయణ స్వామి చాలా సంపూర్ణంగా వెలిసిన క్షేత్రం ఇది. మనం అడిగిన వెంటనే కోరికలు ఇస్తారు. ఆ కోరికలు ఆయురారోగ్యాలు, మనం మంచి కోరికలు కోరుకుంటే ఆ కోరిక అభివృద్ధిగా ఉంటాయి. జై సత్యదేవ, జై జయ.
మీ పేరండి?
నా పేరు దత్తాత్రేయ శర్మ అండి. ఇక్కడ ముఖ్య అర్చకుడిని.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా కొన్ని లక్షలాది మంది భక్తులతో చాలా అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఉదయం నుంచి కూడా ఎంతో మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరిగింది. చాలా వారందరూ కూడా పూర్వంలో కూడా ప్రదక్షిణ చేశారు. చాలామంది అయ్యా అనుకున్నవన్నీ పూర్తయ్యాయి, మరలా వస్తున్నాము కూడా చెప్పినటువంటి విషయాలు కూడా మా చివరి వెళ్ళడం జరుగుతోంది. ఇవాళ కొంతమంది ఉదయం గతంలో మేము గిరి ప్రదక్షిణ చేశాం, మాకు అనుకున్నవన్నీ అయ్యాయి, మరలా వచ్చామండి అని చెప్పేసి చెప్పడం, అంటే వ్రతాల్లో వారు కలవడం చెప్పడం కూడా జరిగింది. మా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది. మేము కూడా చిన్నప్పటి నుంచి గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. మా అందరికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల అన్ని రకాలుగానే మంచి జరుగుతోంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
చల్లపల్లి ప్రసాద్ శర్మ.
ఓం శ్రీ సత్య.